ఇటీవల జరిగిన ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి అధికారం కైవసం చేసుకోబోతోందని కీలక సర్వేలు వెల్లడిస్తున్న విషయం తెలిసిందే. తాజాగా ఈ జాబితాలోకి my Axis India Today survey కూడా వచ్చి చేరింది. దీనికి సంబంధించిన వివరాలు ఆ సంస్థ కూడా ప్రకటన చేసింది. తెలుగుదేశం పార్టీ సొంతంగా డెబ్బై ఎనిమిది నుంచి తొంభై ఆరు స్థానాల్లో విజయం సాధిస్తుందని, మిత్రపక్షాలుగా ఉన్న జనసేన పదహారు నుంచి పద్దెనిమిది స్థానాలు, బీజేపీ ఆరు స్థానాలు గెలుపొందుతాయని అంచనా వేస్తోంది ఈ సంస్థ. ఇక అధికార వైసీపీకి యాభై ఐదు నుంచి డెబ్బై ఏడు స్థానాలు వస్తాయంటోంది. ఏపీ పునర్విభజన తర్వాత పూర్తిగా ఉనికి కోల్పోయిన కాంగ్రెస్ కేవలం సున్నా నుంచి రెండు స్థానాలకు పరిమితమయ్యే అవకాశం ఉన్నట్టు కూడా పేర్కొంటోంది. ఇక ఇండియా టుడే సర్వే కూడా చూసుకున్నట్లయితే కూటమికి తొంభై ఎనిమిది నుంచి నూట ఇరవై స్థానాలు వస్తాయని చెప్తోంది. వైసీపీకి యాభై ఐదు నుంచి డెబ్బై ఏడు, కాంగ్రెస్కి రెండు స్థానాల్లో విజయం వచ్చే అవకాశం ఉందని చెప్తోంది. ఇక పార్టీల వారీగా ఓట్ షేర్ చూస్తే తెలుగుదేశం పార్టీకి నలభై రెండు శాతం, వైసీపీకి నలభై నాలుగు శాతం, జనసేనకు ఏడు శాతం, బీజేపీకి రెండు శాతం, కాంగ్రెస్కు రెండు శాతం, ఇతరులకి మూడు శాతం ఓట్లను షేర్ చేసుకుంటారని అభిప్రాయపడింది. ఇక లోక్సభకు సంబంధించి తెలుగుదేశం పార్టీ పదమూడు నుంచి పదిహేను, జనసేన రెండు స్థానాలు, బీజేపీ నాలుగు నుంచి ఆరు స్థానాల్లో విజయం సాధించే అవకాశం ఉందని చెప్తోంది. ఇక వైసీపీ రెండు లేదా నాలుగు స్థానాలు గెలిచే అవకాశం ఉన్నట్టు ఈ సంస్థ తెలియజేస్తోంది. ఇక సర్వే సంస్థలు ఏమేం చెప్తున్నాయో వాటి exit polls చూసినట్లయితే రైస్ సర్వే సంస్థ తెలుగుదేశం పార్టీకి నూట పదమూడు నుంచి నూట ఇరవై రెండు స్థానాలు వస్తాయంటే వైసీపీ నలభై ఎనిమిది నుంచి అరవై స్థానాలు వస్తాయంటోంది. ఇక జనగళం సర్వే సంస్థ కూటమికి నూట నాలుగు నుంచి నూట పద్దెనిమిది, ఇటు వైసీపీకి నలభై నాలుగు నుంచి యాభై ఏడు స్థానాలు వస్తాయంటోంది. చాణక్య స్ట్రాటజీస్ అయితే నూట పద్నాలుగు నుంచి నూట ఇరవై ఐదు తెలుగుదేశం పార్టీకి, ముప్పై తొమ్మిది నుంచి నలభై తొమ్మిది స్థానాలు వైసీపీకి వస్తాయని చెప్తోంది. ఇక పయనీర్ నూట నలభై నాలుగు స్థానాలు తెలుగుదేశం పార్టీ గెలుచుకుంటుందని చెప్తే వైసీపీ కేవలం ముప్పై ఒకటికే పరిమితం అవుతోంది. ఇక పీపుల్స్ పల్స్ అయితే నూట పదకొండు నుంచి నూట ముప్పై ఐదు స్థానాలు TDp గెలుస్తుందని, నలభై ఐదు నుంచి అరవై స్థానాలు వైసీపీ గెలుస్తుందని చెప్తోంది. ఇక కేకే సర్వీస్ అయితే తెలుగుదేశం పార్టీకి అత్యధికంగా కూటమి నూట అరవై ఒక్క స్థానాలు గెలిచే అవకాశం ఉందని, పద్నాలుగు వైసీపీ గెలిచే అవకాశం ఉందని ఎగ్జిట్ పోల్ చెప్తోంది. ఇక ఆరా సంస్థ గురించి తెలిసిందే, తాజాగా డెబ్బై ఒకటి నుంచి ఎనభై ఒక్క స్థానాలు TDP కి, తొంభై నాలుగు నుంచి నూట నాలుగు స్థానాలు వైసీపీకి అని చెప్తోంది. ఇక my axis India today కూడా కూటమికి తొంభై ఎనిమిది నుంచి నూట ఇరవై స్థానాలు, ఇటు వైసీపీకి యాభై ఐదు నుంచి డెబ్బై ఏడు స్థానాలు వస్తాయని తెలియజేస్తోంది. మొత్తానికి మరికొన్ని గంటలు మాత్రమే సమయం మిగిలి ఉంది ఎగ్జాక్ట్ పోల్స్ కోసం.